వికలాంగుల వృద్ధాప్య వితంతు పెన్షన్ పెంపుదలకు గాను మహాగర్జన సన్నాహక సదస్సుకు హాజరైన మందకృష్ణ మాదిగ. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని సింగరేణి కళా వేదికలో నిర్వహించిన మహాగర్జన సన్నాహ సభకు హాజరైన ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ. ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇప్పటికీ 20 నెలలు దాటిన కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి వృద్ధాప్య, వికలాంగుల, వితంతువుల పెన్షన్ విషయంలో వారు ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోగా ఈ విషయాన్ని దాటివేస్తున్న ప్రభుత్వాన్ని నిలదీయాలని తెలిపారు. అలాగే ప్రతిపక్షంలో ఉన్న టీఆర్ఎస్ ఈ విషయంపై ఎందుకు నోరు మెదపడం లేదని ప్రశ్నించారు. హైదరాబాద్లో జరిగే మహాగర్జన సన్నాహక సదస్సుకు వికలాంగ, వృద్ధాప్య, వితంతువులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కళాకారులు, పెన్షన్దారులు తదితరులు పాల్గొనడం జరిగింది.
పెద్దలకు, సోదరి సోదరులందరికీ, మీ అందరినీ ఇక్కడ సమీకరించడానికి కష్టపడ్డ ఎంఆర్పిఎస్ మరియు అనుబంధ విభాగాల నాయకులు, కార్యకర్తలకి, పాత్రికేయ, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, పోలీస్ యంత్రాంగ సోదరులందరికీ, ప్రతి ఒక్కరికి ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా సోదరి సోదరులారా, ఇక్కడ హైదరాబాద్లో సెప్టెంబర్ 9న మన వికలాంగుల మరియు వృద్ధుల, వితంతుల, ఒంటరి మహిళల కొత్తగా పెన్షన్ కోసం దరఖాస్తు పెట్టుకున్న వర్గాల ఒక మహత్తరమైన మహాసభ సెప్టెంబర్ 9న హైదరాబాద్లో జరగబోతుంది. ఆ మహాసభలో ఒక 25 డిమాండ్లు ఉన్నప్పటికీ ఒక ప్రధానమైన డిమాండ్లలో పెన్షన్ పెంపుదల ఒకటవుతే, కొత్తగా పెన్షన్ మంజూరు చేయించడం రెండు అంశంగా, మన ప్రధాన అంశంగా రెండు అంశాలు ఉన్నాయి. దయచేసి కొద్దిగా వినండి. ఒక 25 డిమాండ్లతో కూడిన మహాసభ వికలాంగుల వర్గాలు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలతో పాటు పెన్షన్ మీదనే ఆధారపడి బతికే లేదా పెన్షన్ కోసం ఎదురు చూసే వర్గాల మహాసభ హైదరాబాద్లో సెప్టెంబర్ 9న జరగబోతుంది. ఆ మహాసభలో ప్రధాన డిమాండ్ పెన్షన్ పెంచాలనే డిమాండ్, కొత్తగా పెన్షన్లు మంజూరు చేయాలనే డిమాండ్తో ఆ మహాసభ జరగబోతుంది.
ఆ మహాసభకు మీరు తరలి రండి అని చెప్పడం కోసమే నేను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ మీ దగ్గరికి వచ్చాను. ఈ విషయంలో నేను నేరుగా హైదరాబాద్ నుంచి బెల్లంపల్లికి రాలేదు. తెలంగాణలో ఉండబడే 33 జిల్లాలు తిరిగి ఇప్పుడు నియోజకవర్గాల మీద దృష్టి పెట్టి మీ దగ్గరికి వచ్చాను. నేను నా కోసం తిరుగుతలేను, ఎంఆర్పిఎస్ కార్యకర్తలు వాళ్ళ కోసం పనిచేస్తలేరు, పెన్షన్ మీద ఆధారపడి బతికే వాళ్ళందరి కోసం పనిచేస్తున్నాం. దాన్ని దృష్టి పెట్టుకుని మీరు హైదరాబాద్ రావాలని కోరుతున్నాను.